హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం సూజీ రవ్వ అంటారు కదా, దాంతో బ్రేక్ఫాస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. అందుకోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో రవ్వకు సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి నేను ఇప్పుడు గ్రౌండ్ నట్స్ యాడ్ చేసుకుంటున్నాను. గ్రౌండ్ నట్స్ మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలా గ్రౌండ్ నట్స్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. గ్రౌండ్ నట్స్ ముందు యాడ్ చేసుకోవడం వల్ల అవి బాగా వేగుతాయి. లేదంటే పోపు కన్నా ఫస్ట్ గ్రౌండ్ నట్స్ వేయకపోయినట్లయితే గ్రౌండ్ నట్స్ పచ్చి పచ్చిగా ఉండిపోవడం జరుగుతుంది. అందుకని ఫస్టే గ్రౌండ్ నట్స్ యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ అలా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు ఇందులోకి శనగపప్పు అంటారు కదా, అది కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా శనగపప్పు కూడా యాడ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ వదిలేసినట్టయితే అవి బాగా ఫ్రై అవుతాయి. తర్వాత ఇందులోకి మనము మినపప్పు కూడా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక వన్ అండ్ హాఫ్ స్పూను మినపప్పు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ఆవాలు, ఆ తర్వాత జీరా ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మీ దగ్గర పచ్చిమిర్చి ఉన్నట్టయితే పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. నా దగ్గర ఇక్కడ పచ్చిమిర్చి లేదు, అందుకని నేను ఎండుమిరపకాయలు యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ యాడ్ చేసిన తర్వాత ఇలా ఒకసారి కలిపి మూత పెట్టేసినట్టయితే ఆనియన్స్ బాగా కుక్ అవుతాయి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఆనియన్స్ కూడా తొందరగా కుక్ అవుతాయి. తర్వాత ఇందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ యాడ్ చేయొద్దు, ఒక హాఫ్ స్పూన్ కన్నా తక్కువ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మిక్స్ చేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. వీడియోలో చూపిస్తున్నట్టు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి టమాటో కూడా యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న సైజ్ టమాటో అయితే సరిపోతుంది. టమాటో మళ్ళీ ఎక్కువ యాడ్ చేసినట్టయితే రవ్వ కాస్త మెత్తబడిపోయినట్టు అలా అనిపిస్తుంటుంది. కాబట్టి ఒక చిన్న టమాటో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అలా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎలా యాడ్ చేయాలంటే, ఇది బొంబాయి రవ్వ కదా, బొంబాయి రవ్వ ఉడకటానికి కొంచెం టైం పడుతుంది. అందుకని ఇందులో ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాం అనుకోండి, అప్పుడు మూడు గ్లాస్ వాటర్ తీసుకోవాలి. అంటే ఇప్పుడు మీకు అర్థమైంది కదా, ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నట్టయితే అదే గ్లాస్తో మూడు గ్లాసుల నీళ్ళు యాడ్ చేసుకోవాలన్నమాట.
ఇక్కడ నేను మూడు గ్లాసుల రవ్వ తీసుకున్నాను, అందుకనే నేను ఇక్కడ నైన్ గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నాను. అర్థమైంది కదా, నేను ఇక్కడ మూడు గ్లాసుల రవ్వ తీసుకున్నాను కాబట్టి తొమ్మిది గ్లాసుల వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు రవ్వ ఎంత తీసుకున్నారో దాన్ని బట్టి గ్లాస్ అయితే మూడు, రెండు గ్లాసులు అయితే ఆరు, మూడు గ్లాసులు అయితే తొమ్మిది, ఇలా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉప్పు సరి చేసుకోవాలన్నమాట. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఉప్పు ఒకసారి టేస్ట్ చూసి ఇంకా ఎంత తక్కువ పడినట్టయితే మీకు ఎంత కావాలో అంత ఉప్పు ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please do subscribe guys. అలాగే ఒక లైక్ కూడా చేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు మనం ఇందులోకి రవ్వ యాడ్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, రవ్వ యాడ్ చేసేటప్పుడు ఫ్లేమ్ను సిమ్లో ఉంచుకోవాలి, లేదంటే ఉండలు కట్టిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా రవ్వ యాడ్ చేసి కలుపుతూనే ఉండాలి. ఇలా కలపడం ఆపేసినా కూడా ఇది ఉండలు ఉండలుగా రెడీ అయిపోతుంది. తర్వాత దీన్ని అసలు తినలేము. చూస్తున్నారు కదా, ఇలా కలుపుతూనే ఉండాలి. ఫ్లేమ్ అస్సలు అడ్జస్ట్ చేయొద్దు, సిమ్లోనే ఉంచుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి. తర్వాత ఒక టూ మినిట్స్ ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం దగ్గర పడుతుంది కదా, ఆ టైంలో మూత పెట్టి ఒక టూ మినిట్స్ వదిలేసిన తర్వాత మళ్ళీ మూత తీసి ఇలా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది, మాడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కలుపుతూనే ఉండాలి. స్టవ్ ఆఫ్ చేసుకునేంత వరకు కూడా కలుపుతూనే ఉండాలి, లేదంటే ఖచ్చితంగా అడుగంటిపోయి మాడిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా కలుపుతూనే ఉండాలి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి, నేను తప్పకుండా అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇది మనకు రెడీ అయిపోయింది. మనకు ఇలా ఒకసారి ఇలా చేయితో ఇలా ప్రెస్ చేసినట్టయితే మనకి ఈజీగా తెలిసిపోతుంది అది ఉడికిందా లేదా అనేది. అలా చూసుకొని కిందకి దించేసుకుంటే సరిపోతుంది. ఉప్మా రెడీ.